బాగున్నారా అందరాను?
అందరూ బాగున్నారా?
నేను బాగున్నాను.
నేను బాగున్నాను. మీరు బాగున్నారా?
నానమ్మ అందరూ బా
నేను బాగున్నాను.
మనవాళ్ళు మేనళ్ళు కూతుళ్ళు అందరూ బాగున్నారమ్మా.
అంత బాగున్నామ్మా.
అందరూ బాగున్నారు. నేను బాగున్నాను.
నువ్వు బాగున్నావు.
ఏంటి విశేషాలను? చీరాల నుంచి ఎప్పుడొచ్చావు తాత? చీరాల నుంచి ఎప్పుడొచ్చావు?
వచ్చి నెల వస్తుంది.
నెల అవుతుందా?
నెల.
నెల అంట ఒక వారం అయిందేమో. రేపు వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్, మా నానమ్మ తాతయ్య వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అయితే ఒక వీడియో తీస్తున్నాను, మా తాతయ్యని కూడా చూడండి. మా తాతయ్య అయితే చాలా మంచోడు, పెడితే తింటాడు లేకపోతే కాముకుంటాడు. ఇగో ఇగో మా నానమ్మ అయితే వాగుడే వాగుతున్నట్టు నాలాగా సొల్లు సొల్లు వాగుతుంది. నానమ్మ చెప్పు ఇప్పుడు మాట్లాడే, మాట్లాడు ఇప్పుడు ఏదన్నా మాట్లాడు, బాగా మాట్లాడుతావు కదా.
ఏమని?
మా మనరాల్ని చూస్తారు అందరూ.
మా మన మనవాళ్ళు బాగున్నారా?
మా మన
నా తమ్ముళ్ళు బాగున్నారా?
మీరందరూ బాగుండాలి
మా పిల్లలు బాగున్నారా? వీళ్ళందరూ బాగున్నారా?
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా నన్ను కోరుకుంటున్నాను.
మా అమ్మాయి నేను వచ్చిన కాంచి వీడియోలు తీస్తలేదాను,
ఈరోజు మీ అమ్మాయి వచ్చిన కాడ పెట్టి ఈరోజు తీయలేదు.
తీయలేదు పాపం. మా నానమ్మకి ఉండి తీస్తలేదు.
ఇప్పుడు తీస్తుంది.
మా నానమ్మ ఎంత బాగా కనబడుతుందో అందరూ చూడండి, మా నానమ్మని సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
ఇంకా నానమ్మ విశేషాలు ఏంటి? చీరాల విశేషాలు తాత, ఇంకా విశేషాలు చెప్పు తాత, ఏమన్నా మాట్లాడు,
విశాల
మాట్లాడుతున్నాను కదా, ఇంకేం మాట్లాడను?
ఇంకా మాట్లాడు.
చాలు. అడిగా మాటలు ఆడుతున్నాను కదా.
ఆడుతున్నా తాత, వీడియో తీస్తున్నాను. అందరు చూస్తారు, మన వాళ్ళు అందరు చూస్తారు, బెంగళూరు మీ చె అత్తమ్మ అందరు చూస్తారు ఈ వీడియోని. మీరు ఎప్పుడు ఈ వీడియో తీస్తే ఇంక ఇందులో ఉండిపోతుంది, ఈ టీవీలో కూడా వస్తుంది,
టీవీలో వరకు వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది.
ఎంత కొన్నావు అమ్మ ఇది?
ఇదా?
ఎనిమిది వందలా
ఇది ఎనిమిది వందలు పడ్డది, ఎనిమిది వందలు అయింది ఇది ట్రైపోడ్.
అమ్మా? అదే
ఫ్రెండ్స్ ఈ ట్రైపోడ్ అడుగుతుంది మా అత్తమ్మ, ఎయిట్ హండ్రెడ్ పడ్డది అనమాట. అందుకే ఎనిమిది వందలు, ఎనిమిది వందలు పది రూపాయలు.
ఎంతది? ఎనిమిది వందలా? ఎక్కడి నుంచి పంపించారు?
తాత ఇదా ఆన్లైన్లో, ఫోన్లో ఫోన్లో కొనండి మనోడు, ఫోన్లో కొన్నాడే.
ఎక్కడి నుంచి ఎక్కడ కొన్నావు? ఎక్కడమ్మా?
ఫోన్లో కొన్నాడంట.
ఒంగోలునా?
ఆన్లైన్ షాపింగ్ అనే ఉంటుంది, దానిలో కొన్నా. మా తాత జుట్టు తెల్లగా అయిపోయింది.
కుమారి బాగున్నా?
అలాగను.
కుమారి బాగున్నావా? మా అప్పారావు బాగున్నాడా? నా మనవాళ్ళు బాగున్నారా? శ్రావణి బాగుందా? పిల్లలు బాగున్నారా? అజయ్ బాగున్నాడా? ఆనంద్ బాగున్నాడా? అమ్మా కుమారి బాగున్నావా? అప్పారావు బాగున్నాడా?
మా అత్తమ్మ భలే చెప్తుంది.
కుమార్
కాదు తాత, అప్పుడు అప్పుడు విషయాలు చెప్పొచ్చు కదా.
శ్రావణి పిల్లలు బాగున్నారా?
అప్పుడు మీ అప్పుడు ఎలా ఉన్నారు ఏంది చెప్పొచ్చు కదా. మీ కాలం మీ కాలం అప్పుడు
ఎలా ఉన్నాం? బాగా ఉన్నాం.
కాదే, అప్పుడు రోజులు ఎలా ఉన్నాయి, ఇప్పటి రోజులు ఎలా ఉన్నాయి? అప్పుడే బాగున్నాయి కదా, అప్పుడే మంచి రోజులు.
అప్పుడు రోజులే మంచి, ఇప్పటికే
ఉమ్. ఇప్పుడు ఈ తిండి ఇదంతా కలుషితం. చెప్పు తాత, అప్పుడు ఏం పని చేసేవాడి తాత నువ్వు?
ఏం పని సామాన్ పని.
ఏటకెళ్ళాడు, ఏటకెళ్ళి వచ్చేవాడు.
ఏటకి వెళ్ళేవాడా? ఆ, ఆ,
జీడి చెట్లు చేలోకి వెళ్ళాడు. చేలో చెట్లల్లా బాగా పరిచయం చేసుకుంటాడు.
ఉమ్,
రోజు ఇంత జీడిపప్పు కట్టించు కాల్చుకొచ్చేవాడు నాకు.
ఉమ్. నీ పెళ్ళి ఎప్పుడైంది చెప్పు.
నా పిక్కలు అవి తీసేసి.
నీ పెళ్ళి ఎప్పుడైంది, ఎలా జరిగింది చెప్పు.
మా పెళ్ళి అయ్యి ఇప్పుడు చాలా సంవత్సరాలు అవుతుంది.
ఆ, ఆహా, చిన్నప్పుడు చేశారా, ఎలా చేశారు చెప్పు.
మంచి నా చిన్న పిల్లలు నాను, నాకు చేదు ముఖమే తెలదు.
ఉమ్, ఆ,
మా మనలా కనుక పొడిలా ఉంటాను అలా ఉంటుంది.
ఆ,
అయ్యిండి చేసేయాలి పెళ్ళి. ఆ పెళ్ళి అయ్యి ఆ పెద్ద మేడ చేపడికి నాలుగు సంవత్సరాలు ఉన్నాడు.
ఆ,
అన్ని సంవత్సరాలు ఉంటావురా, ఏదో పిల్లలు చేసుకోక ఎందుకురా గోత పిల్ల అప్పుడు ఎదిగితే ఎదురైన వాళ్ళు అందరూ నన్ను చేసుకోను నా అమ్మ ఎదిగిదా ఉంటాను అనేవాడు.
ఉమ్. తాత బాగా చూసుకునేవాడా?
బాగా చూసేవాడు.
అప్పటోళ్ళు మంచి ప్రేమ.
తిన్నాక సామాన్లు లోటు ఉండేది కాదు.
ఉమ్, బాగా తెచ్చిపెట్టేటోడు.
నడ్డుండలు మరి కజ్జారం బూందీయ కాజాలు అన్నీ తెచ్చేటోడు.
ఉమ్,
తీర్థం వెళ్తే వెయ్యి రూపాయలు మిక్చరి అడ్డమాని తెచ్చేసాడు.
ఉమ్,
అమ్మ ఎందుకు మనిషి ఎలా తెచ్చుకుంటావంటే వాళ్ళ మా అమ్మ తినేసేది, వాళ్ళ అమ్మమ్మ.
ఉమ్,
ఎందుకురా లేకపోతే వస్తావు తిన్నా చేయదు, తినబెట్టిందానికి దొబ్బు ఖర్చు పెడతావు అంటారు అనేది.
ఆ,
దొబ్బు అంటే నెచ్చి ఉండేది కాదు. జీడి పిక్కలు ఒక టాకేసి ఉండి బియ్యం ఏటమ్మా ఏటమ్మా చోళ్ళు గంటలు బ జొన్నలు అన్నీ టాకేసి ఉండి బత్తాలు
ఉమ్.
అన్నీ. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోయారు ముళ్ళోళ్ళు, చిగిళ్ళు ఉన్నారు ఎలా చేసి చేయడం లేదు, పండించడం లేదు. పిక్కలు అయినాయి.
అప్పుడు భూములు కూడా ఉండేటివి.
భూములు ఉన్నాయి, జీడి పిక్కలు, జీడి తోటలు, మిరప తోటలు అన్నీ.
ఉమ్.
జీడి తోటలు ఉండి మిరప తోటలు ఉండి చీమర తోట, పెద్ద మిరప తోట, జీడి పిక్కలు ఏరుకొచ్చి ఓ కల్లాలు ఆరబోసేసేవాళ్ళు పిక్క.
ఏం చేస్తాం, పోయాయి రోజులు మారిపోయి. అప్పుడు రోజులు అప్పుడే, ఇప్పుడు రోజులు అప్పుడే.
ఉమ్.
జోపాటమ్మ బొబ్బర్లు, కందులు అన్నీ తోటలు. బొబ్బరికాయ బొబ్బరికాయ అమ్మ ఉడకబెట్టుకు తింటే బాబు కూర తినబుద్ధి వేసేది. మనిషిని తినేసేవాళ్ళం.
ఉమ్.
ఉడకబెట్టి కుండ ఉడకబెట్టేసేవాళ్ళు చేలోనే, అన్నీ చేలోనే వండేసేవాళ్ళం. పెద్ద పాక చేలోని. జీడిపిక్క రోజుల్లో చేలోనే ఉండిపోయాను. అప్పుడు రోజులు వస్తాయి, అప్పుడు కాలం అప్పుడే, ఇప్పుడు కాలం అప్పుడే, ఎప్పుడు రోజులు అప్పుడే మారిపోయి. అప్పుడు నాకు తినాలంటే ఇప్పుడు ఏం దొరుకుతుంది?
అంత వేస్ట్ ఇప్పుడు ఫుడ్.
అప్పుడైతే ఓ చిల్లర సామాన్లు ఖాళీ ఉండి కాదు తిన్నాకే. జీడిపప్పు, బూందీ ఉండలు, కజ్జారం, మిర్చిరి, మరి కొబ్బరికాయ బొండాలు. మా చేలో కొబ్బరి తోట, మా కొబ్బరి తోట ఉంది కదా మా తాతగారికి.
ఉమ్.
కొబ్బరికాయ బండ నీళ్ళ బొండాలు తీసుకొచ్చేసేవాడు. పంచాయతీలో చేసేవాడు తెచ్చి నాలుగు చుట్టుకు నాలుగు కాయలు ఐదు కాయలు ఎట్టుకొచ్చేవాడు. చేలో పొద్దు అట్లే వాళ్ళకే వాళ్ళు ఇచ్చేసేవాడు, తాను చేసేవాడు. చేలోకి వెళ్ళిపోయాడు. ఆ నీతకాయలు తీసేసి గోదావరికి ఇచ్చేసి ఎట్టుకొచ్చేసి పంచాయతీలో వచ్చేసి మా తమ్ముడు పంచాయతీలో. అప్పుడు తిండి తిండులు అంటే బో ఇప్పుడు వాళ్ళు తింటున్నారు అలాంటి తిండి. అప్పుడు ఏటమ్మా బొబ్బరికాయ, పెసరకాయ, మినపకాయ, ద కందికాయ, కంది చేను కొట్టడం, బొబ్బరికాయ ఏరడం, కూలోళ్ళు ఎట్టుకో చేలో పొద్దుల్లా కూలోళ్ళతో నడుము ముడ్డోడిపోయి చే చేసేదాన్ని. నన్ను ఉండిచ్చేది కాదునే. నాలుగు గంటలు అవ్వడికి ఐదు గంటలు అవ్వడు నన్ను ఇంటికి పోయినా. మా చిన్నమ్మాయిని ఉన్నది వీళ్ళ మేనమామ పిల్లం, పది గంటలకు ఎనిమిది గంటలకు ఏడు గంటలకు వచ్చేది ఇంటికి. కూలోళ్ళతో కూలోళ్ళు పోంచగా ఎప్పుడు మా చేలో కూలోళ్ళు ఉండేవాళ్ళు. పది మంది అన్నా, ఎనిమిది మంది అన్నా, ఐదుగురన్నా. ఇప్పుడు పనులు ఏటమ్మా, బస్తాలతో మోసేవాళ్ళము, కర్రల మోపులు మోసేవాళ్ళము. అక్కడ అప్పుడు కాయ ఏరనాన్ని ముడ్డు నడుముడిపోయేది. పొద్దుల్లా పని చీమిరగా ఏరోళ్ళము, పెద్ద మిరగా ఏరోళ్ళము, మరేటమ్మా అన్నీ జీడి పిక్క ఏరోళ్ళము, చెట్లు ఎక్కి తెంపోళ్ళము, ఎన్నో పనులు కొన్ని ఎన్ని పనులు చేసేవాళ్ళము మేము. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారా?
ఇప్పుడు వాళ్ళు చేయలేరు నానమ్మ. వండుకొని తినడానికి ఏడు చేస్తున్నావు.
పొద్దుల్లా చీమిరకాయ పెద్ద మిరగాయ ఏరోళ్ళు.
ఆ.
పొద్దు గట్ల వెళ్ళోళ్ళు ఇంటి పొద్దున్నే తొంగోనేసి చేలోకి వచ్చేసేవాళ్ళు.
అప్పటోళ్ళు అత్- అత్తలు కూడా ఊరుకోపోయేది కదా పనులు చేయకపోతే.
ఉరుకుండోళ్ళు కదా, చేయమంటే చెయ్యాల అప్పట్లోని.
అప్పటోళ్ళు అప్పట్లో అత్త అంటే వణుకు. ఇప్పటోళ్ళు
నానైతే అమ్మా నన్ను పొద్దుల్లా మా పిన్నమ్మ నాను నా మాతో కూలోళ్ళు ఉందాకా ఉండోళ్ళు. ఆ వెనక ఆ అమ్మ నన్ను నన్ను పొమ్మనేది, పొద్దు ఉండిపోరాదు కూలోళ్ళు పో కూలోళ్ళతో పోయేదాన్ని ఇంటికి.
ఉమ్.
ఆ అమ్మ మాపులు వచ్చేది మొగుడు ఇద్దరు మా చిన్నబాబు ఇంటికి. మా దాకా ఉండిపోయాడు చేలో. అన్నీ ఎట్టుకెట్టుకో చేసుకో పాక ఉండేది, పాకలో ఎట్టేసి అన్నీ ఎట్టేసి అప్పుడు వచ్చేవాడు.
బాగా ఉంది, బాగా జరిగేది, బాగా తినేవాళ్ళు, బాగా చేసేవాళ్ళు.
అప్పుడు డబ్బులు కూడా ఎక్కువే, తక్కువైనా మంచిగా ఎక్కువ తినేవాళ్ళు.
దాన్ని తిని సామాన్లు చిల్లర సామాన్లు నోటు ఉండేది కాదు.
ఇప్పుడు డబ్బు ఎక్కువ ఉన్నా జనాలు తక్కువ ఉన్నా సరిపోవట్లే,
బోల్డు సామాన్లు తెచ్చారు, చేసారు మనుషులు.
ఖర్చు ఎక్కువ ఇప్పుడు. అప్పుడు ఖర్చు లేదు కదా నానమ్మ, ఖర్చు తక్కువ, ఏది పెట్టినా చీపుగా వచ్చేది.
తక్కువ. కోరికే బండాలు ఇంట్లో దొర్లి రోజుకి తాగేదాన్ని కోరికాయలు నీళ్ళు. దేనికి నోటు ఉండేది కదమ్మా.
అప్పుడు అప్పుడు మంచి
మా పిల్లలు పుట్టలేదు అప్పుడు. మా కొండ తల్లి ఒక్కరితే పుట్టింది. ఆయమ్మ తర్వాత ఇయ్యమ్మ, ఇయ్యమ్మ నువ్వు చిన్నపిల్ల.
ఆ నా తర్వాత చచ్చిపోయిందా సుబ్బమ్మ?
సుబ్బమ్మ చచ్చి ఓ పిల్ల చచ్చిపోయింది.
ఒక్కది నాకు ఏమి.
ఐదుగురు ఆడవాళ్ళు పాప నాకు. బాయ్ బాయ్ బాయ్.
అప్పుడు అలాగ ఉండేది ఇంకా.
అప్పటి రోజులు అలా ఉండి అమ్మ, అప్పుడు కాలం, అప్పుడు కాలం, ఇప్పుడు కాలం, ఇప్పుడు కాలం, ఏ రోజుల్లో కాలం ఆ రోజుల్లోనమ్మా. ఇప్పుడు ఉందా? అప్పటికే తెల్ల తిన్నాక సోమాలు ఖాళీ ఉండి తిన్నాక చిల్లర సామాన్లు బోల్డు బోల్డు తెచ్చి పెట్టేసాడు. పాటుకెళ్ళి వచ్చేసాడు, తానం చేసేసాడు,
బాయ్ చెప్పు ఇంకా, మళ్ళీ ఎప్పుడన్నా చెప్తూలే.
తెచ్చేసి సామాన్లు సామాన్లు పట్టుకొచ్చేసాడు.
బాయ్ బాయ్ అను.
Bye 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 bye.
మా మా మనవరాలు ఛానల్ అందరు చూడండి అను.
మా మనవరాలు శానాది.
ఛానల్ని అందరిని అందరూ చూడండి,
అందరూ చూడండి.
అందరినీ చూడండి, నేడు చేయండి, షేర్ చేయండి, పని చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye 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 bye.